హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి కేక్. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానో మీరు ఈ వీడియో అంతా చూస్తే తెలుస్తుందన్నమాట. సో మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక ఎందుకు ఆలస్యం, చెప్పేస్తాను ఎందుకు నేను ఈ మినీ వ్లాగ్ అనేది చేశాను అనేది. ఇది వచ్చేసి బటర్ స్కాచ్ కేక్ అనమాట. సో మా వాళ్ళు చూసారా ఆత్రంతో ఎలా ఎలా తీసేస్తున్నారో, ఏంటి లోపల ఏముంది అంటే కేక్ కలరు ఫ్లేవర్ ఏంటి అని అనేది చూడడం కోసము హడావిడి అనమాట. చూసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళకి ఆ కలర్ నచ్చింది. అండ్ బటర్ స్కాచ్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది చెప్పండి, పిల్లలకి మనం ఏది ఇస్తే అదే హ్యాపీగా ఫీల్ అయ్యి తినేస్తారు కదా. సో నేనైతే ఈ కేక్ ఎందుకు తెచ్చాను అనే వివరం కూడా మీకు చెప్తాను. ఎందుకు అంటే వీళ్ళు ఈ మధ్య కొంతమంది చేసే కుట్రలకి బలైపోయి ఒకరి బర్త్డేకి ఒకరు అటెండ్ అవ్వలేకపోతున్నారనమాట. ఇది చెప్పాలి అంటే పెద్ద స్టోరీనే, బట్ నాకు చెప్పడం కూడా పెద్దగా ఇష్టం లేదు. కానీ కొంతమంది చేసే పనులు ఎలా ఉంటాయంటే చిన్నపిల్లల లైఫ్లో వాళ్ళ కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ అనేటివి చెరిపేస్తాయి అన్నమాట. సో అలానే వీళ్ళు కూడా బాధపడుతున్నారు. వీళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు, వాళ్ళు మా పెద్ద మామయ్య పిల్లలు. వీళ్ళు వచ్చేసి బ్లాక్ టీ షర్ట్స్ వేసుకున్న పిల్లలు ఇద్దరు నా పిల్లలు, అటు ఇటు కూర్చున్న పిల్లలు నా కోడళ్ళు అనమాట, మేనకోడళ్ళు. సో ఇక్కడ చూడండి ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతున్నారో, ఏదో అందరు బర్త్డే అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ బర్త్డేస్కి మిస్ అవుతున్నారు వాళ్ళు ఒకరికొకరు అని చెప్పేసి అందరితోటి ఒకేసారి ఇలా కేక్ కట్ చేయించాను. ఇంకా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళైతే మిస్ అయ్యారనమాట. లాస్ట్లో వచ్చారు. వీళ్ళు కేక్ కట్ చేసుకొని తిన్న తర్వాత వాళ్ళు వచ్చారు. అంటే మొత్తం కంప్లీట్ చేయలేదులేండి, వాళ్ళకు కూడా ఉంచారు.
Birthday to me.
To me
Happy birthday to me. Happy birthday to Happy weekend to you.
happy weekend.
Happy weekend to my friends.
So విన్నారు కదా వాళ్ళ వాయిస్లో వాళ్ళ గొంతులో మీకు ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుందో. సో అదనమాట విషయం వచ్చేసి వీకెండ్. అలాగే వాళ్ళ బర్త్డేస్ కూడా మిస్ అవుతున్నారు కదా. ఆ కేక్ చూడగానే వాళ్ళకి అది చిన్నది అయి ఉండొచ్చు, బట్ వాళ్ళ ఆనందం చాలా విలువైనది, వెలకట్టలేనిదనమాట. ఈ వీడియో గురించి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిజంగా పెద్దవాళ్ళు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, మీ మీ స్వార్థాల కోసము పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను దూరం చేస్తారు కదా, అసలు మిమ్మల్ని ఏమనాలో అర్థం కావట్లేదు అనమాట. నేనైతే లాస్ట్లో ఇది చెప్పాలనుకున్నాను. చాలామంది ఇళ్ళల్లో ఇదే పరిస్థితి ఉంది.